Hi friends, welcome to Shahin kitchen. ఈరోజు మన కిచెన్లో నల్ల మినుములు చేసుకుందామండి. మినుపు నల్ల మినుపుల లడ్డు సున్నుండల్లాగా సున్నుండలు చేసుకుందాము. నేనైతే ఇది హాఫ్ కేజీ తీసుకున్నాను. చాలా హెల్దీ రెసిపీ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఓకేనండి, ఇప్పుడు బాగా వేగించుకుందాము, ఫ్రై చేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకుని బాగా వేగింద్దామండి. బాగా ఫ్రై రోస్ట్ చేసుకుందాము. ఎంత బాగా వేగించుకుంటే అంత రుచిగా ఉంటాయండి. ఇది లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఓకేనండి, ఒక పది నుంచి పదిహేను నిమిషాల వరకు మనము బాగా ఫ్రై చేసుకుందాము. చూడండి, కొద్ది కొద్దిగా ఫ్రై అవుతుంది. మరీ మాడకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇప్పుడే బాగా రుచిగా ఉంటుంది. మనము డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చండి. బాదము, జీడిపప్పు ఇలా ఏవైనా వేసుకోవచ్చు, మన ఇష్టము. ఓకేనండి, కొద్దిగా ఇంకా ఐదు నిమిషాలు బాగా వేగనిద్దాము అండి. ఓకే అండి, బాగా వేగిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసుకుందాము. స్మెల్ భలే వస్తుందండి. ఇది చల్లారిన తర్వాత మనము మిక్సీ పట్టుకుందామండి. ఇప్పుడు నేను మిక్సీ పట్టుకున్నానండి ఇలాగా మెత్తగా. ఇప్పుడు బెల్లం కూడా నేను హాఫ్ కేజీ బెల్లం తీసుకున్నాను. హాఫ్ కేజీ కదా మినప్పప్పు, హాఫ్ కేజీ బెల్లం కూడా మనము మిక్సీలో వేసేసుకుందామండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందామండి. తురిమిన బెల్లము కొంచెం కొద్దిగా పిండి తీసుకుని మనం మిక్సీ పట్టుకుందామండి. ఇప్పుడు చూద్దామండి. ఇలాగా మెత్తగా పట్టుకోవాలి మిక్సీ. ఓకే అండి, ఇప్పుడు మిక్సీ ఇప్పుడు మిక్స్ చేసుకుందామండి.
Boss
చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనము ఉండలు లేకుండా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు కొద్దిగా నెయ్యి వేసుకుందామండి. ఇప్పుడు వేడి వేడి ఇప్పుడు వేడి నూనె వేడిగా చేసుకుని నెయ్యి కొద్ది కొద్దిగా ఉండలు లేకుండా కలుపుతూ ఉండలు చేసుకోవాలండి. ఈ విధంగా ఈ విధంగా రౌండ్ లాగా చేసుకోవాలి. ఈ విధంగా ఈ విధంగా మనము ఈ విధంగా మనము ఉండలు చేసి పెట్టుకోవాలండి. చూస్తుంటే ఎమ్మి ఎమ్మిగా ఉంది కదా, నోరు ఊరుతుంది కదండి నెయ్యి సున్నుండలు. పిల్లలకి మనం రోజు ఒకటి ఇస్తే ఎంతో ఇష్టంగా తింటారండి. చాలా హెల్దీ అండి. లంచ్ బాక్స్లో మనం రోజు ఒకటి పెట్టిస్తే వాళ్ళు ఎంతో సంతోషంగా తింటారు. చూడండి ఫ్రెండ్స్, చూస్తుంటే ఎమ్మి ఎమ్మిగా ఉంది కదా. వావ్, మీరు కూడా ఇలాగా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా హెల్దీ అండి. దీని బదులు మనం డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చండి. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. Thank you friends.